బాబు బాబు కొంచెం కొంచెం అట్లా ఆపుతారా?
ఆ, ఆపినామన్నా
ఆ, ఇది మీది మామూడూరేనా?
మామూలు రేణిగుంట మండలం.
ఆ, ఏమి రేణిగుంట మండలమా? ఏమి మారి లాక్కుంటున్నారు?
ఎద్దులు కరువు అయిపోయినాయండి.
ఆ, ఇది ఏదో ఎద్దులు చేయాల్సిన పని మనుషులు చేస్తున్నారు.
ఏం చేయాలా కరోనా ఉండేది ఒక కార్డు ఉన్నది ఊర్లో.
ఆ, ఆ,
కాలు ఎకరా కై పిలిస్తే వెయ్యి రూపాయలు అడిగారు ఇచ్చుకోలేని పరిస్థితి.
ఆ, ఆ, ఆ.
కరోనా డబ్బులు కరువు. కాబట్టి మేమే లాక్కొని మేమే నాటుకుంటాము.
అబ్బా చాలా కష్టపడుతుంది. ఎంత ఎంత పొలం ఉంది ఇది?
ఉండేది మూడు ఎకరాలు ఉంది పైరు వేసాము.
ఆ,
ఒక్కయ్యన కూరగాయలు నాటుకున్న కూరగాయలు కూడా కరువు అయిపోయి రేట్లు ఎక్కువ పెరిగిపోయినాయి.
ఆ.
కాబట్టి మేమే నాటుకుంటాము వంకాయలు బెండకాయలు చిక్కుడుకాయలు క్యారెట్ బీట్రూట్.
ఏమేమి నాటుతున్నారు? ఆ, వీటిలో వీటిలో మీ కష్ట వీటిలో మీ కష్టానికి ఏమన్నా ఫలితం దొరుకునా?
అవన్నీ మనం నాటుకున్నామండి టమాటా మిరపకాయ. దొరుకుతా దొరుకుతుంది.
ఆ, కానీ కష్టపడాలి అడిగితే.
కష్టపడాలి.
ఎద్దులు లేని తప్ప ఇప్పుడు మీరే కష్టపడతారు అంటున్నారు.
అవునవును.
ఎద్దులుంటే ఇంత శ్రమ ఉండేది కాదు కాకపోతే ఇప్పుడు వెయ్యి రూపాయలు అడుగుతారు.
కాదు.
ఈ లాక్డౌన్ వల్ల డబ్బులు లేక చేస్తున్నారు.
ఇచ్చుకోలేని పరిస్థితులు ఈ పని చేసుకుంటాం. అంతే పిల్లకాయలు ఇంట్లో అందరం పిల్లకాయ జల్ల అంతా మేమే కష్టపడుకుంటాం
ఆ, ఓకే ఓకే. ఆ, ఆ, ఎండలు ఎక్కువగా ఉన్నాయి, కొంచెం ఓపికగా లాగండి.
ఓపిక లాక్కుంటున్నాం.
ఆ, కొంచెం నిదానంగా చేసుకోండి.
ఓకే అండి ఓకే.
పదర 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 ఇప్పుడమిని అడిగి చూడు పదరా గెలుపను మలుపు ఎక్కడను ప్రశ్నలన్నిటికీ సమాధానమిదిరా. నీ కథ ఇదిరా, నీ మొదలిదిరా, ఈ పదమున మొదటడుగేయిరా, నీ తరమిదిరా అని తరమిదిరా అని చాటేయిరా. పదర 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 నీ అడుగుకి పదును పెట్టి పదరా, నీ అడవిని చదును చెయ్యి మరి వెతుకుతున్న సిరి దొరుకుతుంది కదరా.